హలో అండి, మా అమ్మాయి వాళ్ళు పావురాలు రాకుండా, పావురాలు రెట్ట వేయకుండా ఇలా బాల్కనీలో పెట్టారండి ప్లాస్టిక్ స్టాండ్లు. ఇవి ఇవి మనకు కూడా ఉపయోగపడతాయండి. ఇవి కుండీల మీద పెట్టి ఇలా తాడుతో కడితే పందికొక్కులు ఎలుకలు రాకుండా నివారించబడతాయి. ఇలా గోడ మీద పెట్టి మేకులు కొడితే కూడా కోతులు రాకుండా ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ప్లాస్టిక్ గట్టితనంతో ఉన్న ప్లాస్టిక్ ఇవి. ఇవి వెడల్పుగా ఉండటం వల్ల రెండు మూడు వరుసలు ఉన్నాయి కాబట్టి నడవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది వాటికి. ఇవి ఊడిపోవు, ఇరగవు అని అనుకుంటున్నాను. గట్టిగా ఫిక్స్ అవ్వటం కోసం వీటి మధ్యలో ఉన్న హోల్స్ దగ్గర మనము మేకులు కొట్టేస్తే సరిపోతుంది. వరుసగా హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో మేకులు కొట్టాలి అనుకుంటున్నాను. మనము కావాలంటే రెండు వరుసలు కూడా పెట్టచ్చు గోడ మీద. ఒక్క వరుస అయినా రెండు వరుసలైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి తాడుతో, ఇంకా ఇలాంటి రాడ్లు అయితే తాడుతో కట్టచ్చు, కానీ గోడ మీద అయితే పెట్ట గోడకి ఫిక్స్ చేయాలన్నమాట. ఇలా కుండీల మీద పెట్టేస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది. కుండీలలో కూడా మొక్కలు పీకేస్తాయని కోతులు కూడా లాగేయకుండా ఇలా పెట్టచ్చండి. చాలా చాలా కంప్లైంట్ వస్తుంది కదా అందరికీ, కోతులు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, ఎంతో నష్టం చేస్తున్నాయి. మనము ఖర్చు పెట్టి కష్టపడి పెంచుకునే మొక్కల్ని అవి పాడు చేస్తే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. చూసారా ఎలా ఉన్నాయో? వీటిని మనం ఎప్పుడు చూడలే కదా, మన దగ్గర కూడా కనిపించవు ఇవి తెద్దామన్నా కూడా. నేను కొత్తగా ఇవి నాకు నేను చూశాను, అందుకని నేను వీడియో చేద్దామని చేశాను. ఆన్లైన్లో తెప్పించారు, ఆన్లైన్లో లింక్ తెలుసుకుంటాను నేను. చూసారా, ఒక్క వరుసతోనే ఇంత వెడల్పుగా వచ్చినాయి ముళ్ళు లాగా, ముళ్ళు కంచెలాగానే ఉంటుంది సేమ్ మనకి. వీటితో మనము నివారించుకోవచ్చు కోతుల బెడద, ఇంకా ఎలుకల పందికొక్కుల బెడద నివారించుకోవచ్చు, మొక్కల నుంచి మొక్కలకి రక్షించుకోవచ్చు. నేనైతే తెప్పిద్దామని డిసైడ్ అయిపోయానండి. ఇక మనకి పది నిమిషాల్లో పని పని అవుతుంది. గోడ మీద పెట్టేసి మేకులు కొట్టేస్తే సరిపోతుందని అనుకుంటున్నాను నేను. నాలుగు ఐదు ఉన్నాయి. మా అమ్మాయి వాళ్ళు ఒక సంవత్సరం క్రితం తెప్పించారు. వాళ్ళకు అట్లా దాని మీద పెట్టారు, ఏసీ మీద కూర్చొని అవి చైర్ మీద బాగా రెట్ట వేస్తున్నాయని ఇబ్బందిగా ఉందని చెప్పేసి తెప్పించారు. నేను ఢిల్లీకి ఢిల్లీ నుంచి ఇంకా ఒక వన్ వీక్లో వెళ్ళిపోతానండి మా ఊరికి.
అక్కడే నేను వీడియోస్ చేస్తాను. ఇంకా నా దగ్గర ఉన్న విత్తనాలు కూడా మీకు ఇస్తానండి. నేను చాలా విత్తనాలు తెప్పించాను. ముద్ద మార్నింగ్ గ్లోరీ, ఇంకా శంకుపూల విత్తనాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళేసరికి కూడా విత్తనాలు రెడీగా అవ్వచ్చు. చాలా వరకు శంకుపూల విత్తనాలు కూడా మీకేమైనా కావాలంటే మళ్ళీ తెప్పించుకోండి. నేను ఇంటికి వెళ్ళాక డిసెంబర్ ఫస్ట్ నుంచి మాత్రం మీకు అన్నీ అందుబాటులో ఉంటాయని తెలియజేస్తున్నానండి. ఇలా పచ్చిమిర్చి చూసారా, ఇక్కడ ఢిల్లీలో ఈ చిన్న చిన్న పచ్చిమిర్చి ఉంటాయండి. ఇవి మరీ ఎక్కువగా ఘాటు ఉండదు, తేజ మిర్చి లాగైతే ఉండవు, కానీ టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ ఉన్న మిర్చిలో పండు మిర్చి పండు మిర్చి ఉన్నాయి కొన్ని తీసుకున్నాను. ట్వంటీ సెవెంత్ ఫ్లోర్లో ఇలా మొక్కలు వేశారు. మళ్ళీ మా అమ్మాయి వాళ్ళు కూడా హైదరాబాద్కే షిఫ్ట్ అవుతారని అంటున్నారు. మళ్ళీ నేను ఢిల్లీకి వస్తానో లేదో తెలియదు, ఈ నోయిడాకి కూడా వస్తానో లేదో తెలియదు. అందుకే చివరిసారిగా ఒక వీడియో చేసుకున్నానండి. బాయ్ అండి. Thank you thank you for watching. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి.